హాయ్ అండి, ఈరోజు సంక్రాంతికి కలగూర ఎలా వండాలో నేను చేసి చూపిస్తాను. దానికి కావలసినవి శనగాకు. శనగాకంతా తీసుకొని ఇది మార్కెట్లో అమ్ముతారు. ఆకాకంతా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి కడుక్కొని. బఠానీలు, ఆలు, ఉల్లిగడ్డ, వంకాయలు, కొంచెం గోకరకాయ, చిక్కుడుకాయ, కొత్తిమీర, శనగాకు మొత్తం అంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆకాకు తీసుకోవాలి. ఇది ఫస్ట్ ఒక పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోండి, ఒక పావు. ఫస్ట్ ఆయిల్ వేడి కాగానే ఆయిల్ ఉల్లిగడ్డలు వేసేసుకోవాలి. ఉల్లిగడ్డలు బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇది చపాతీలకైనా తినొచ్చు, అన్నంలోకైనా తినొచ్చు, పూరి కూడా తినొచ్చు, దేంట్లోకైనా తినొచ్చు, బాగానే ఉంటుంది. ఇది సంక్రాంతికే చేస్తారనమాట కలగూరలు అన్ని కూరగాయలతోటి. చూడండి, ఇప్పుడు కొంచెము బఠానీ అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే చాలా అయిపోతుంది. ఒక ఆలు, కొంచెం బఠానీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి, కలుపుకోవాలి. కొంచెం మెంతెం కూర, ఒక కట్టంతా మెంతెం కూర కూడా వేసుకోవాలి. నూనెలనే మగ్గియాలి మెంతెం కూర కూడా. మెంతెం కూర అయిపోయిన తర్వాత ఇప్పుడు వంకాయలు సన్నగా కట్ చేసుకొని వంకాయలు కూడా వేసేసుకోవాలి. వన్ బై వన్ ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. అన్నీ ఒకటేసారి వేసుకోవద్దు, ఒక్కొక్కటి కలుపుకుంటూ మెల్లగా వేసుకుంటుండాలి. ఇప్పుడు చిక్కుడుకాయ, వంకాయ అయిపోయిన తర్వాత చిక్కుడుకాయ వేసేసుకొని కలుపుకోవాలి. ఇది నూనెలనే మగ్గుతుంది, వాటర్ పోయకుండా అవుతుంది. ఇప్పుడు గోకరకాయ, శనగాకు చూడండి, శనగాకు అంతా ఇట్లా ఆకాకంతా తీసుకోవాలన్నమాట. తెంపుకొని మంచిగా నీట్గా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసేసేసుకొని మంచిగా కలపాలి. స్టవ్ హైలో పెట్టుకోవద్దు, మీడియమే పెట్టుకోండి, ఎందుకంటే నూనెలనే మగ్గిస్తున్నాం కాబట్టి ఉడికిపోతుంది. హైలో పెడితే మాడిపోతుంది. ఒకవేళ ఉడకకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం పసుపు, తగినంత తగినంత సాల్టు, తగినంత కారం వేసేసుకొని కలుపుకోవాలి. మొత్తం అన్నీ ఉప్పు కారం అంతా మంచిగా పట్టేయాలి. అంతా పెట్ కలుపుకొని మూత పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇక అన్నీ వేసేసుకున్నాం కదా, అయిపోయింది. ఇవి ఇప్పుడు మూత పెట్టేసేసుకుందాం.
మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయినాక తీసి కలుపుతుండాలి అప్పుడప్పుడు, లేకపోతే మాడిపోతుంది. అలాగనే ఉంచితే కింద అంతా మాడిపోయినట్టు స్మెల్ వస్తుంది. ఎందుకంటే వాటర్ వేయట్లేదు కదా, ఆ నూనెలో మగ్గిస్తున్నాం కాబట్టి అప్పుడప్పుడు తీసి కలుపుతుండాలి. చూడండి, ఇంత కూడా మాడలేదు, నీళ్ళు కూడా ఏం పొయ్యలేదు నేను, అందులోనే ఆవిరికే ఉడికిపోయింది అనమాట. ఉడుకుతుంది. కొంచెం మనము స్టవ్ అనేది హైలో పెట్టుకోవద్దు, మీడియం పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు ఉడికింది, అంతా ఆయిల్ అంతా పైకి తేలింది. చూడండి దగ్గరికి అయ్యింది. ఇప్పుడు మనం ఉడికిందా లేదా అని మనము ఒక ఆలు తీసుకొని చూస్తే తెలిసిపోతుంది, ఉడికిపోతుంది. చూడండి ఇప్పుడు నేను ఆలు తీసుకొని ఉడికిందా లేదా అని చూపిస్తాను. చూడు చూడండి ఈ విధంగా ఉడికింది, అయ్యింది. కలగూర ఇప్పుడు రెడీ అయిపోయింది. నేను చేసిన కలగూర మీకు నచ్చితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.